ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి కేసుని దర్యాప్తుని ముమ్మరం చేశారు పోలీసులు. నలుగురు అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఎయిర్ గన్నా క్యాట్ బాలా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఆయుధాలను వినియోగించే వారి కోసం గాలింపు చేపట్టారు. 15 రోజులుగా గంగానమ్మ గుడి దగ్గర సెల్ టవర్ నుండి వెళ్లిన కాల్స్ ని కూడా పరిశీలిస్తున్నారు. పలు ఆధారాలని ఇప్పటికే క్లూస్ టీమ్స్ సేకరించాయి. 6 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి దర్యాప్తుని కొనసాగిస్తున్నారు. ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేశారు. స్కూల్, గుడి ఈ మధ్య దాడికి పాల్పడినట్లుగా ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ప్రత్యక్ష సాక్షుల నుండి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేశారు. కేసును ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు డీజీపీ. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, ఏమైనా సస్పీషియస్ కాల్స్ ని గుర్తించారా? కాల్స్ ని కూడా పరిశీలిస్తున్నారని తెలుస్తోంది. ఇంకా ఎలాంటి క్లూస్ ని, ఆధారాలని సేకరించారు పోలీసులు?
ఎస్, కేసుకు సంబంధించి నిన్నటి నుంచి కూడా ముమ్మర దర్యాప్తు చేస్తూ ఉన్నారు పోలీసులు. ఇక్కడ ఉన్నటువంటి సెల్ టవర్స్ ఆధారంగా దాదాపు 20,000 30,000 కాల్ డేటాను వాళ్ళు సేకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక అందులో గ్రూప్ కాల్స్ కానీ సింగిల్ కాల్స్ కానీ అనుమానాస్పదంగా ఉన్నటువంటి కాల్ డేటాతో పాటు ఇతర సాంకేతిక పరమైనటువంటి డేటా ఏమైనా దొరుకుతుందా అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో టీమ్స్ కింద డివైడ్ అయ్యి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే 6 ప్రత్యేకమైనటువంటి బృందాల్లో సిసిఎస్ అండ్ అలాగే సైబర్ క్రైమ్, లా అండ్ ఆర్డర్తో పాటు మిగతా అన్ని వింగ్స్ కూడా ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నాయి. నిన్నటి నుంచి కూడా ఇవాళ వరకు 40 మందికి పైగా చాలా మందిని విచారించడం జరిగింది. సో వారిలో కీలకంగా నలుగురు, ఒక రౌడీ షీటర్తో పాటు లోకల్ గా ఉన్నటువంటి వ్యక్తి దగ్గర నుంచి కూడా డేటా సేకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక ముఖ్యంగా దాడి జరిగినటువంటి తీరు బట్టి అది క్యాట్ బాల్ తో దాడి జరిగిందా లేకపోతే ఏదైనా ఎయిర్ గన్ ఉపయోగించారా అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఇక దాడి చేసినటువంటి విధానం బట్టి ఈ రకమైనటువంటి దాడులు చేసేటటువంటి ఎవరున్నారు అనే దానికి సంబంధించి కూడా పూర్తి దర్యాప్తు చేస్తున్నారని చెప్పొచ్చు. అయితే ఈ దాడి చేసినటువంటి వారిని గుర్తించడానికి ప్రత్యేకంగా నిన్న సభలో ఉన్నటువంటి జనంతో పాటు అనుమానాస్పదంగా ఈ లోకల్ ఏరియాలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ అండ్ అలాగే ఇతర వ్యక్తులకు సంబంధించి కూడా డేటా సేకరిస్తూ ఉన్నారు పోలీసులు. మరో పక్కన దీనికి సంబంధించి కీలకంగా సెల్ డేటా అండ్ అలాగే సీసీటీవీ రికార్డుకి సంబంధించి కూడా కొంత ఎవిడెన్స్ సేకరించినట్టుగా కూడా పోలీసులు తెలుస్తా ఉంది మనకి. మరో పక్కన 24 గంటల అవుతుంది కాబట్టి ఈ యొక్క కేసు నమోదు చేసిన తర్వాత ఇప్పటికే దీనికి సంబంధించి 307 అటెంప్ట్ మర్డర్ కింద కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను త్వరగా పట్టుకునేందుకు కూడా ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేపట్టారు. మరో పక్కన ఆ సిటీలో నిన్న జగన్ యాత్ర ఎంటర్ అయిన తర్వాత నుంచి ఇక్కడికి రావడానికి దాదాపు 3 గంటల సమయం పట్టింది. రాత్రి 8 గంటల నుంచి 8:10 గంటల మధ్యలో ఇక్కడ దాడి జరిగింది కాబట్టి దాడి జరగడానికి ముందు 15 రోజులు అండ్ అలాగే దాడి జరిగిన కొద్దిసేపటి ముందు వరకు కూడా అనుమానాస్పదంగా ఉన్నటువంటి కాల్స్ అండ్ అలాగే అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనే దానికి సంబంధించి కూడా ముమ్మరంగా విచారిస్తూ ఉన్నారు పోలీసులు. మనం ప్రజెంట్ స్పాట్ దగ్గరే ఉన్నాము. ఇక్కడ ఒక స్పాట్ ని లొకేట్ చేయడం జరిగింది పోలీసులు. నిన్నటి వరకు కూడా స్కూల్ కిటికీలోంచి దాడి చేశారని భావించినప్పటికీ కూడా స్కూల్ కి గుడికి మధ్యలో ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ నుంచే దాడి చేసినట్టుగా కూడా ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. కాబట్టి సో దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరు, దాడికి గల కారణాలు ఏంటి, దీని వెనకాల ఏమైనా కుట్ర ఉందా అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో టీమ్స్ కింద డివైడ్ అయ్యి దర్యాప్తు చేస్తున్నారు.
Okay, right Kranthi, thank you.